YCP నాయకులకి ఓటమి భయం పట్టుకుందన్నారు గుంటూరు పశ్చిమ టీడీపీ అభ్యర్థి గల్లా మాధవి. వైసీపీ నాయకులు ఒక హైడ్రామా నడిపిస్తున్నారని మండిపడ్డారు. రజనీ అనే మహిళ స్వచ్ఛందంగా నామినేషన్ వేయడానికి వస్తే వైసీపీ వాళ్లు సినీ ఫక్కీలో బంధించి పోలీస్ స్టేషన్కి తరలించడం దారుణమన్నారు గల్లా మాధవి. పోలీసులు కూడా వైసీపీ నాయకులకి సహకరిస్తున్నారని ఆమె ఆరోపించారు. ఇక వైసీపీ ప్రలోభాలకి తలొగ్గి ఆ మహిళ తండ్రి తమపై తప్పుడు కేసు పెట్టారన్నారు. ఇంటింటి ప్రచారంలో దూసుకుపోతున్న మాధవి పశ్చిమ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు.
వైకాపా ప్రభుత్వం ఒక హై డ్రామాని నిన్న ఒకటి క్రియేట్ చేసిందండి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో. ఓటమి భయం ఎంత పట్టుకుంది అని అంటే ఏ అంశం దొరికితే ఆ అంశం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంది వైకాపా ప్రభుత్వం. విడదల రజని అనే అమ్మాయి స్వచ్ఛందంగా వచ్చి ఒక ఇండిపెండెంట్గా ఒక దళిత యువతి నామినేషన్ వేయడానికి ప్రయత్నించింది. అప్పటికే వైకాపా ప్రభుత్వం ప్రజలు, నాయకులు ఆ దౌర్జన్యం చేసుకుంటూ ఆ అమ్మాయిని భయాందోళనకి గురి చేస్తూ ఉండడం చేత మమ్మల్ని సంప్రదించి ఆశ్రయం కోరడం జరిగింది.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
అయితే ఆ అమ్మాయికి మరేం పర్వాలేదమ్మా, నువ్వు వేసుకోవచ్చు నామినేషన్ అన్న ప్రక్రియలో కూడా ఆ అమ్మాయిని వెంటాడి వేధించి వారు ఏదో సినిమా పక్కీలో పట్టుకుని స్టేషన్కి తీసుకెళ్లి బలవంతంగా మాకు ఎటువంటి సంబంధం లేదు, నన్ను ఎవరు కిడ్నాప్ చేయలేదు అని ఆ అమ్మాయి మొత్తుకుంటున్నా కూడా పోలీసులు కేవలం వైకాపా ప్రభుత్వ కార్యకర్తల్లాగా వ్యవహరించి వారిని ఏమాత్రం ఆ అమ్మాయి చెప్తున్న మాటల్ని పట్టించుకోకుండా వైకాపా ప్రభుత్వం ప్రలోభాలకి గురైన ఆ అమ్మాయి వాళ్ళ తండ్రి గారి మాటలు విని కేసు పెట్టించి ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టి మా మీద బురద జల్లే ప్రయత్నం నిన్న చేశారు. మీరు నీచ రాజకీయం అంటూ ఉన్నారు, మిర్చి యార్డు తరలిస్తాము అని చెప్పి మీకు మీరే ప్లకార్డులు వేసుకొని, మీకు మీరే పోస్టర్లు వేసుకొని అక్కడున్న కార్మికుల్ని రెచ్చగొట్టి మీకు మీరే ధర్నాలు చేస్తూ ఈరోజు ఒక హైడ్రామాని క్రియేట్ చేశారు. ఒక కోడికత్తి హైడ్రామా, ఒక గులకరాయి హైడ్రామా, సొంత ఇంటి వారిని డబ్బులు తీసుకుని టికెట్లు ఇప్పిస్తామని చిలకలూరిపేటలో మోసం చేసి ఇక్కడికి పారిపోయి వచ్చిన విడదల రజనీ గారు ఈరోజు ఇంక ఏ అంశము దొరక్క ఈ యొక్క అనవసరమైన అంశాన్ని ఒక చాలా పేద కుటుంబం అయిన ఆ కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ ఈ రోజు రోడ్డు మీదకి లాక్కొచ్చి బురద జల్లే ప్రయత్నం చేస్తూ మమ్మల్ని నీచ రాజకీయాల్లో పాల్పడుతున్నాము అని చెప్పి పిచ్చి ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు మానుకోకపోతే దీనికి ధీటుగా మేము ఎదుర్కోవాల్సి ఉంటుంది, చాలా ఘాటైన సమాధానాలు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాను.